పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖలో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ పీఠం గ్లోబల్ సిటీ దిశగా మరో ముందడుగు. ఏపీతో పాటు ఒడిశా, ఛత్తీస్‌గఢ్ ప్రయాణికులకు వెసులుబాటు. చెన్నై, హైదరాబాద్‌లపై తగ్గనున్న భారం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖలో మరో కీలక అడుగు పడుతుంది. సాగర తీర సుందర నగరంపై ఇకపై కేవలం పర్యాటక కేంద్రంగానే కాకుండా అంతర్జాతీయ రాకపోకల నియంత్రణకు ప్రధాన కేంద్రంగా మారబోతుంది. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ తన కార్యకలాపాలను ఇక్కడ పూర్తి స్థాయిలో విస్తరించనుంది. దీనివల్ల ఉత్తరాంధ్రతో పాటు పొరుగు రాష్ట్రాలైన ఒడిశా, ఛత్తీస్‌గఢ్ ప్రయాణికులకు కూడా భారీ వెసులుబాటు కలగనుంది. ఇంతకాలం విదేశాలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులు విదేశీ పర్యటనలకు ఇమిగ్రేషన్ సంబంధిత సమస్యలు లేదా రిజిస్ట్రేషన్ కోసం హైదరాబాద్ లేదా చెన్నై కార్యాలయం చుట్టూ తిరగాల్సి వచ్చేది. విశాఖలో కొత్త కార్యాలయం ఏర్పాటుతో ఈ ఇబ్బందులు తొలగిపోయాయి. వీసా పొడిగింపు, విదేశీయుల నమోదు, ఎగ్జిట్ పర్మిట్ల వంటి సేవలు ఇక్కడ వేగంగా పూర్తవుతాయి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఇప్పటికే ట్రయల్ రన్ కూడా విజయవంతంగా ముగిసింది. ఏడాది జూన్లో పూర్తిస్థాయి కమర్షియల్ కార్యకలాపాలకు సిద్ధమవుతుంది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే విశాఖ భవితవ్యాన్ని మారుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఈ ఎయిర్పోర్ట్లో దాదాపు పద్నాలుగు అంకితమైన ఇమిగ్రేషన్ కౌంటర్లు ఉండబోతున్నాయి. నూతన బీఓఐ కార్యాలయం ఈ విమానాశ్రయానికి వెన్నెముకగా నిలుస్తుంది. ఇది కేవలం ప్రయాణికులనే కాకుండా భారీ స్థాయిలో కార్గో కార్యకలాపాలను ఎగుమతి దిగుమతులకు ప్రోత్సహిస్తుంది. మారికవలస సమీపంలో ఓజోన్ వ్యాలీలో నిర్మించబోయే optical character recognition O C R complex immigration వ్యవస్థలో కీలకం కానుంది. ఈ టెక్నాలజీ ద్వారా ప్రయాణికుల పాస్పోర్ట్లు, డాక్యుమెంట్లను సెకండ్ల వ్యవధిలో స్కాన్ చేసి డేటాబేస్తో సరిపోల్చవచ్చు. ఇది దేశ భద్రతకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మాన్యువల్ తనిఖీల వల్ల జరిగే ఆలస్యం తగ్గి ప్రయాణికులకు హ్యాజిల్ ఫ్రీ, ఇబ్బంది లేని ప్రయాణ అనుభవం కలుగుతుంది. ఈ కార్యాలయం వల్ల నేరుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు పరోక్షంగా సెక్యూరిటీ, లాజిస్టిక్, IT support రంగాల్లో వందలాది ఉద్యోగాలు లభిస్తాయి. కార్యాలయం రాబోతున్న మధురవాడ, మరికవలస మరియు భోగాపురం పరిసర ప్రాంతాల్లో భూముల ధరలు ఇప్పటికే పెరగడం ప్రారంభించాయి. అంతర్జాతీయ స్థాయి కార్యాలయాలు వచ్చే ప్రాంతాల్లో వాణిజ్య సముదాయాలకు డిమాండ్ పెరుగుతుంది. విశాఖకు అద్భుతమైన సముద్ర తీరం, పోర్టులున్నాయి. ఇప్పుడు ఇమిగ్రేషన్ సేవలు పటిష్టం కావడంతో విదేశీ క్రూయిజ్ షిప్లు విశాఖకు వచ్చే అవకాశం పెరుగుతుంది. ఇది పర్యాటక రంగానికి కాసుల వర్షం కురిపిస్తుంది. అలాగే IT దిగ్గజాలు విశాఖలో అడుగు పెడుతున్న తరుణంలో విదేశీ ప్రతినిధులు రాకకు ఈ కార్యాలయం రెడ్ కార్పెట్ పరుస్తుంది. విశాఖను the city of destiny నుంచి గ్లోబల్ హబ్గా మార్చే ప్రక్రియలో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ కార్యాలయం ఒక కీలక ఘట్టం. ఇది కేవలం ప్రభుత్వ కార్యాలయం మాత్రమే కాదు, విశాఖను ప్రపంచంలో మరింత వేగంగా అనుసంధానించే వారధి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.